హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నటువంటి కోడి పుంజులు అలాగే పెట్ట అమ్మకానికి అయితే ఉన్నాయి. దీన్ని వచ్చేసి మనకి వేణుగోపాల్ గారు అయితే పంపించారు. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి కోడి నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు 21 వరకు ఉంటుంది, 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి 14 నెలలుగా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి 4000 రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుంది. బ్రదర్ వచ్చేసి కంచికచర్ల గ్రామంగా అయితే చెప్పారు. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పెట్ట రంగు వచ్చేసి రసంగి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు 21 వరకు ఉంటుంది, 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి 8 నెలలుగా ఉంటుందంట. కన్నపెట్టగా అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదరు 3500 రూపాయలకి అయితే చెప్పారు. పెట్ట అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి పండు డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైట్ కూడా 21 వరకు ఉంటుందని అయితే చెప్తున్నారు. 2.5 కేజీల వరకు బరువు ఉంటుందంట. దీని వయసు వచ్చేసి 10 నెలలుగా అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదరు 3000 రూపాయలకి అయితే చెప్పారు. బ్రదర్కి కాల్ చేసి కావాల్సిన వాళ్ళు అయితే తీసుకోండి. Thank you to all.